Welcome to Star nine News.
బుట్టాయగూడెం తహశీల్దార్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన జిల్లా కార్యదర్శి కరటాం సాయి చంద్రమోహన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సాయి చంద్రమోహన్ మాట్లాడుతూ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి స్వాతంత్ర భారతదేశంలో ఉందని సగర్వంగా అన్నారు. సాంప్రదాయం, సంస్కృతి, దేశభక్తిని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని, దేశ పురోగతి కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. సీనియర్ అసిస్టెంట్ గంగరాజు మాట్లాడుతూ జెండా పండుగను ప్రాచీన కాలం నుంచి మన పూర్వీకులు జెండా పండుగ చేసేవారని, స్వాతంత్ర్యం కోసం చేసిన త్యాగాలను విజయకేతంగా ఎగురవేయడాన్ని జెండా పండుగ అన్నారు. విద్యారోహిణి స్కూల్ విద్యార్థులు వెయ్యి అడుగులు జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను తారీఖున జరుపుకుంటాము. అయితే ఈ స్వాతంత్రం రావడానికి గల కారణాల గురించి కూడా మనం మననం చేసుకోవాల్సిన బాధ్యత మన పై ఉన్నది. పూర్వం ఆధీన కాలం నుంచి అంటే ఆది మానవుడు కూడా ఈ జెండా కార్యక్రమం పండుగ అనేది చేసుకునేవాళ్ళని నేను తెలుసుకున్నాను. నేను చదువు చదువుకున్న దాంట్లో తెలుసుకున్నాను. ఈ జెండా పండుగ ఎందుకు చేస్తారంటే త్యాగ నిరతికి, విజయకేతనానికి గాను ఈ జెండాను ఎగరవేయడం జరుగుతుంది. అట్లాగే మనము మన పూర్వీకులు, మన దేశ నాయకులు, మన దేశం రెండు వందల సంవత్సరాల మునుపు నుంచి బ్రిటిష్ ప్రభుత్వం చేతిలో మగ్గిపోతున్న సమయంలో మన దేశాన్ని మనం ఎందుకు పరిపాలించకూడదనే నినాదంతో మన దేశ నాయకులు ఎన్నో ఉద్యమాలు చేసిన ప్రతిఫలంగా మనం మన దేశానికి స్వాతంత్రం తెచ్చుకొని ఉన్నాం.
రాజకీయ వ్యవస్థలో ఈ ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి స్వతంత్రం భారతదేశంలో ఉంది. పెద్ద డెమోక్రటిక్ స్టేట్, విభిన్నమైనటువంటి భాషలు, విభిన్నమైనటువంటి ప్రాంతాలు, మన యొక్క సాంప్రదాయాలు, ఇవన్నిటిని కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత యువత మీద, మా అందరి మీద ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దేశభక్తి అంటే ఏదో ఒక ఆగస్టు పదిహేనో తారీఖునో లేకపోతే ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరో తారీఖున కాదు, ఎప్పుడు కూడా మనం దేశం పట్ల గౌరవంగా ఎప్పుడైతే ఉండి మనం మన దేశానికి ఏమి ఇవ్వాలి మనం అనే బాధ్యత ప్రతి ఒక్కళ్ళలోనూ ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఈరోజు అనేకమైనటువంటి బ్రిటిష్ కాలం నాటికి పోల్చుకుంటే ఈరోజు అనేకమైనటువంటి పురోగతులు మనం సాధించాం. ఈరోజు ప్రపంచంలో ఇంచుమించుగా పెద్ద శక్తిగా మనం ఎదగబోతున్నాం, ఇంకా ఎదగాలి. ఈ బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరందరూ కూడా ఈ దేశానికి మేము ఏం చేయాలి అనే బాధ్యతతో ఆలోచించినప్పుడే మనం ఆ గోల్ రీచ్ అవ్వగలం. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతదేశం ఒక ఉన్నతమైన స్థానానికి ఎదుగుద్దని నమ్మకంతో మీ అందరికి కూడా ఈరోజు స్వతంత్ర.